మీ ఆదరణ, మీ అభిమానాలు మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని ఏ రోజు చనిపోనివ్వదు. తను మన కళ్ళ ముందరనే ఉంటాడు. నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా. మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఒకరినవుతా, మీ అందరిలో ఒకటినైతా. అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం. తాను కలలు కన్న ప్రతి స్వప్నాన్ని నెరవేరుస్తాం. బతుకున్న రోజుల్లో తాను అనేవాడు, గలగల పారుతున్న గోదారమ్మను జలజలా పారుతున్న కృష్ణమ్మను కలపాలి. ఈ రెండు నదులు కలిసి ప్రతి ఎకరాకు సాగునీరు ఇవ్వాలి, ప్రతి రైతు మొహాన చిరునవ్వును చూడాలి అని చెప్పి అనేవాడు మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ప్రతి నీటి బొట్టు, నేలపై పారే ప్రతి నీటి బొట్టును కూడా ఉపయోగిస్తాం. ప్రతి ఎకరాను కూడా సాగులేకి తెస్తాం. నేల మీద పండే ప్రతి గింజతో పేదవాడికి అన్నం పెడదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గడ్డ మీద పుట్టిన ప్రతి యువకుడు కూడా పెద్ద చదువులు చదువుకునే పరిస్థితి తెద్దాం. అప్పులు పాలు కాకుండా ఉచితంగా చదువుకునే పరిస్థితి తెద్దాం. ప్రతి అక్కను చెల్లిని లక్షాధికారిని చేద్దాం. ప్రతి పైసా కూడా బడుగు వర్గాలకు పెడతాం. అప్పులు పాలు కాకుండా ప్రతి పేదవాడు కూడా పెద్ద ఆసుపత్రికి పోయి అప్పులు పాలు కాకుండా చిరునవ్వుతో తిరిగి వచ్చే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని నడిపిద్దాం. మన ప్రియతమ నాయకుడు కలలు గన్న ప్రతి స్వప్నాన్ని నెరవేరుస్తాం. మనమందరం చేయి చేయి కలుపుదాం, ఒకటవుదాం. ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నెరవేరుస్తాం. ఈ ఆశయాలు బతుకున్నంత వరకు మనలో ప్రతి ఒక్కరూ కూడా ఒక రాజశేఖర్ రెడ్డి అవుతాడు. ఆశయాని కోసం నడుం బిగించి చేయి చేయి కలిపి ప్రతి ఒక్కరం ఒక సవ్యసాచి అవుతాము. ఈ ఆదరణ, ఈ ఆప్యాయతలకు
నాన్న చనిపోయిన కుటుంబాలకు
మరొక్కసారి
చనిపోయిన
మన దివంగత ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మన కళ్ళల్లో చూసుకుంటూ, మీ కళ్ళల్లోని ఆనందాన్ని చూసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా చేతులు జోడించి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అలాగే నాన్న కోసం చనిపోయిన ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు అలాగే అండదండగా ఉంటూ
నాన్న కోసం దాదాపుగా 660 మంది ఈ రోజుటికి ప్రాణ త్యాగాలు చేశారు. కొందరు అందులో ఆత్మహత్యలు చేసుకున్నారు.
కొందరు నిర్దోషులు చనిపోయారు.
వారి అందరి కోసం కూడా నేను చెప్తున్నా, రాజశేఖర్ రెడ్డి గారు చనిపోలేదు, మనలో ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి గారు, మన ఆశయాలలో ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి గారు. చనిపోయిన ప్రతి కుటుంబాన్ని రాబోయే రోజుల్లో నేను వచ్చి కలుస్తాను, పరామర్శిస్తాను. నేను మీలో ఒకరిని అని చెప్పి గుర్తుపెట్టుకోమని చెప్పి సవినయంగా సభాముఖంగా చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా ఈ సభా వేదిక ద్వారా చేతులు జోడించి వారి కుటుంబాలకు కూడా ప్రగాఢ సంతాపాలు తెలుపుకుంటున్నాను.
ఇంకొక ఎవరు అలాంటి
మీ అందరి ఆదరణ, మీ అందరి అభిమానాలకు మరొక్కసారి చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై రాజశేఖర్ రెడ్డి గారు, జై వైఎస్ఆర్,
వైఎస్ఆర్
జై హింద్.
వైఎస్ఆర్, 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 అమర్ హై, అమర్ హై, వైఎస్ఆర్.